అందరికీ నమస్తే అండి. Arunasiva at the rate of YouTube channel స్వాగతం. నేను మీ కేఎస్ ప్రసాద్ను. ఈరోజు మీకు ఈ వీడియోలో అవి విక్రయిస్తే ఆస్తులు జప్తు చేస్తారు, అవి ఏమిటనేది వివరం పూర్తిగా చూద్దాము. ఆంధ్ర రాష్ట్రంలో మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలతో జరిగిన సమావేశంలో గంజాయి విక్రయాలపై సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక వ్యాఖ్యలు అనేది చేశారు. గంజాయి బ్యాచ్ని కాపాడాలనుకునే వారిని కూడా గంజాయి బ్యాచ్గానే పరిగణిస్తామని, గంజాయి విక్రయించే వారి ఆస్తులు జప్తు చేస్తాం, వారి కుటుంబాలకు ఎలాంటి సంక్షేమ పథకాలు రాకుండా నిలిపివేస్తాము అని హెచ్చరించారు. ఎమ్మెల్యేలు కూడా ప్రభుత్వం చేస్తున్న మంచిని ప్రజల్లోకి తీసుకెళ్లాలని దిశానిర్దేశం అనేది ఆయన చేశారు. ఇది గంజాయి అనేది నిర్మూలించకపోతే భవిష్యత్తులో మనకి మన రాష్ట్ర అభివృద్ధికి ఆటంకం అనేది ఏర్పడుతుందండి. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరంతా. Thank you.